నెల్లూరు జిల్లా ప్రజలకు మంత్రి నారాయణ గుడ్ న్యూస్ తెలిపారు. జిల్లాలో ట్రాఫిక్ కు ప్రధాన సమస్యగా ఉన్న చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డుకు మంత్రి చొరవతో మోక్షం లభించింది. ఈ ప్రాంతం మీదుగా నేషనల్ హైవేతో పాటు జిల్లా నుండి పలు గ్రామాలకు వెళ్లేందుకు ప్రధాన మార్గం కావడంతో నిత్యం ట్రాఫిక్ సమస్యతో అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతూ ప్రజలు ఇబ్బందులు పడేవారు. ఈ విషయాన్ని గమనించిన మంత్రి నారాయణ ఈ ప్రాంతంలో హైవేపై అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రభుత్వంతో చర్చించారు. మంత్రి నారాయణ చూపిన చొరవతో ఏళ్ల నాటి కల త్వరలో సహకారం కానుంది. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నో ఏళ్ల నాటి ప్రజల కలను సహకారం చేసే మంత్రి నిరంతర కృషికి ఆ ప్రాంతవాసులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మాకు ఒక తీపి కబురు చెప్పాడు. ఎనిమిది గంటల కాన్ఫరెన్స్ రాగానే మా మనసులో చాలా చాలా సంతోషము, మా ప్రాణాలు నిలబడతాయన్న సంతోషం, చాలా కాన్ఫిడెంట్ వచ్చింది.
బ్రీఫ్గా చెప్పుకోండి పెద్దగా.
ఇప్పుడు పొంగూరు నారాయణ గారు ఫ్లై అండర్ పాస్ ఓకే అయింది. నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో ఆయన ఈ అండర్ పాస్ని ఓకే చేయించారు. చాలా మంది నాయకులకి మేము మొరపెట్టుకున్నాం, ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారుతున్నారు, చేస్తాం చెప్తాం చేస్తాం చెప్తాం చేస్తాం చెప్తాం అని చెప్పారు. పొంగూరు నారాయణ గారు మా డివిజన్లో వచ్చిన రోజు, సార్ ఇక్కడ కొన్ని ఇంచుమించుగా అల్లీపురం దగ్గర నుంచి ఈ ఏరియాలన్నీ ఇక్కడ క్రాస్ రోడ్ తీసుకొని అక్కడ దగ్గరగా దారులు ఉన్నాయని చెప్పి అటు వెళ్తున్నారు సార్. రోజుకి రెండు మూడు యాక్సిడెంట్లు మా కళ్ళ ముందే జరిగి ఒక్కొక్క మనిషి చనిపోతే ఆ శవం తీసుకోవడానికి మొహం కనిపించేది లే. మా ఏరియాలో ఇంచుమించు పదమూడో డివిజన్లోనే దరిదాపుగా ఒక యాభై మంది చనిపోయారు. ఒక రెండు వందల మందికి కాళ్ళు ఇరగడం కానీ, చేతులు పోవడం కానీ, బ్రెయిన్ డెడ్ అవ్వడం కానీ, వాళ్ళు కొంతమంది కోమాలో ఉన్న పరిస్థితుల్లో మాకు ఒక తీపి.